సింగరేణిలో కార్మికులను వేధింపులకు గురిచేస్తే గుర్తింపు సంఘం ఏఐటియుసి చూస్తూ ఊరుకోదని, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న అధికారులను కార్మికులే తరిమికొట్టే పరిస్థితి వస్తుందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచి కార్యదర్శి ఆర్ఎల్లి పోషంలు పేర్కొన్నారు. గురువారం సింగరేణి అజ్జీవన్ ఏరియాలోని జీడీకే వన్ సిఎస్పిలో జరిగిన ఏఐటియుసి గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడారు.
జీడీకే సిఎస్పి వన్ కార్మిక వర్గ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లయ్య గారికి, కార్యదర్శి ఆర్ఎల్ పోషం గారికి, స్ట్రక్చర్ కమిటీ సభ్యులు మరియు అందరికీ శుభోదయం. మరి ఈరోజు జీడీకే వన్ సిఎస్పిలో సిఎస్పిలు సింగరేణి సంస్థకు ఏ విధంగానైతే గుండెకాయగా ఉన్నాయో, మనుగడకి ఏ విధంగానైతే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కూడా సిఎస్పిలు అదే స్థాయిలో గుండెలో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా సిఎస్పి వన్ కార్మిక వర్గానికి తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఎస్పీ వన్లో ఇలా గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. కార్మికులు గత మూడు నాలుగు నెలల కాంచెల్లి మన యూనియన్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ జరిగే పరిస్థితుల మీద మాకు వివరించడం జరిగింది. పలుసార్ల ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి గారికి చెప్పడం జరిగింది, సంబంధిత ఇంజనీర్లకు కూడా చెప్పడం జరిగింది, సూపర్వైజర్లకు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికైనా ఇక్కడ జరిగే హరాస్మెంట్ కార్మికుల మీద కానీ కార్మికుల మీద జరిగే హరాస్మెంట్, అలా పని చెప్తే పని చేసుకుంటూ అన్నం తినడానికి పోయినా కానీ ఒక ఫోటో తీసి పెట్టడము, లేక ఎక్కడ యూరిన్కి పోయినా కానీ సార్ అయినా అక్కడ ఉన్నాడని చెప్పడం, కొంతమంది వీళ్ళ వీళ్ళకు సమాచారము అందే పెద్ద ఇదేదో ఆగా జీడికే లెవెన్కి రెండు వేల మంది ఉన్నారు. పెద్ద పెద్ద మైన్లల్లో వేల మంది కార్మికులు పనిచేసే కాడ ఇన్ఫార్మర్ లేరు, కానీ ఇక్కడ వంద మంది పనిచేసే కాడ ఇన్ఫార్మర్ ఇన్ఫార్మర్స్ని పెట్టుకొని కొంతమంది వాళ్ళ పెట్టుకొని కార్మికులు ఇబ్బంది పెడుతున్నటువంటి విషయంలో ఈరోజు మేము గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని యూనియన్ నాయకులకు కూడా చెప్పడం జరిగింది. మన యూనియన్ నాయకుడు అంటే కలిసికట్టుగా కార్మికుని యొక్క శ్రేయస్సును కోరాలి, కంపెనీ యొక్క మనుగడ కోరుకోవాలి. కార్మికుడు, కంపెనీ, అధికారి అందరూ కలిసి ఉంటేనే ఇలా ప్రొడక్షన్, ప్రొడక్ట్ వాట్సాప్లు పెట్టుడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నది అనేది ఇక్కడ ఉన్నటువంటి సిఎస్పి ఉన్నటువంటి మేనేజ్మెంట్ కూడా అది మానుకోవాలి. ఎవరు చేసే పనులు వాళ్ళకి చేయాలని, కార్మికులకు కూడా మనం కష్టపడాలి, పని చేయాలి, మన కంపెనీ కాపాడుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ముందు ఇలాంటి చర్యలు ఇవ్వడం చేసినట్టయితే వాళ్ళకి తగిన బుద్ధి కార్మికులే చెప్తారు. తరిమి తరిమి తరమవలసి కూడా వస్తుందని కార్మికులే చెప్పిన వాళ్ళు చెప్పినటువంటి ముచ్చట మళ్ళీ మనం చెప్తున్నాం. అలాంటి పునరుద్ధం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఉన్నదని తెలియదు.
సిఎస్పి వన్లో గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది.
సింగరేణిలో జరుగుతున్నటువంటి సమస్యలపైన కార్మికులకు వివరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. దాని సందర్భంలోనే కార్మికులు మాకు వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద చెప్పడం జరిగింది. కార్మికులకు కూడా మేము చెప్పినాం, పని చేయాలి, కొట్లాడాలి అని చెప్పి. కానీ మేము పని చేస్తున్నా కానీ ఒక రకంగా వన్ సైడ్గా ఇక్కడ నడుస్తుంది. ఆ వ్యవస్థ ఇన్ఫార్మల్ వ్యవస్థ నడుస్తుంది. ఆ విమ ఇన్ఫార్మల్ వ్యవస్థకు మనం గండి కొట్టకపోతే కష్టమవుతుందన్న ఉద్దేశంతో మేము కూడా స్పందించడం జరిగింది. హెచ్ఓడి గారు లేరు కాబట్టి ఈ సింగరేణి సంస్థలో మాకు తెలుసు, ఇప్పుడే చూస్తున్నాం. కానీ అది కార్మికులు ఈరోజు చూశారు. కార్మికులు తిరగబడితే ఏమైనా అవుతుంది, అప్పుడు మీకు పనిష్మెంట్ అవుతుంది. చరిత్ర కూడా చెప్తాంది. గిట్లనే ఇన్ఫర్మేషన్ చేసినోనికి ఏం చేసిరు, జేసు చేసిరు, టూ ఏలో కానీ వన్ కానీ ఎక్కడ కానీ మొత్తం తరిమీరు కార్మికుల దానిలో అబాస్పాలు కావద్దు. కాబట్టి అక్కడ దాకా రాకుండా చూడాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కానీ ఎవరైతే ఆ చెడు ఆలోచన ఉన్న వారికి కూడా మేము చెప్తాను, మనసు మార్చుకోండి, కలిసి పనిచేద్దాం, ఈ సంస్థను కాపాడదాం, కార్మికులకు రక్షణ ఉందాం. కాబట్టి ఇలాంటి తప్పుడు ఆలోచన చేసి ఏదో చేస్తే ఏదో అయిపోతుంది. కాబట్టి ఇప్పటికీ మేము ఏఐటీసీగా ఒక వారిని విమర్శించడం కాదు, విమర్శ మార్చుకో, మంచి చేసి మంచి విమర్శ చేయండి, లేకపోతే పనిష్మెంట్ కార్మికులు చేస్తారు. కార్మికులు తిరుగుబాటు ఈరోజు చూశారు కదా. కాబట్టి ఆ తిరుగుబాటు రాకముందే ఈ సింగరేణిలో ఎవడైతే ఇన్ఫర్మేషన్ ఎవడైతే ఈ లాలుచి పనులకు లాలుచి వ్యవహారం బంద్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతాం.